అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి అద్దె ఇంట్లో అద్దీళ్ళ పంపిల్ల లింగమ్మలేడు వారి ఇంట్లో సమావేశం అయ్యారు భేటీ అయ్యారు వాళ్ళు భేటీ అవుతూనే ఉంటారు నా చిన్నప్పటి నుంచి భేటీ అవుతూనే ఉన్నారు కానీ ఏది తేలదు అవ్వదు అసలు పవన్ కళ్యాణ్ అనే నాయకుడు ఎక్కడి నుంచి పోటీ చేస్తాడని తేల్చుకోగలిగారా చంద్రబాబు నాయుడు గారు కుప్పంలోనే పోటీ చేస్తారా మరోటి పోటీ చేస్తారా తేల్చుకోగలిగారా అది తేలేదు కాదు మునిగేది కాదు ఈ లోపల మేము సిద్ధమయ్యాం యుద్ధం కూడా అయిపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి అధికారంలోకి వస్తుంది అప్పుడు దాకా వీళ్ళు సీట్లు తేల్చుకోలేరు సీట్ల కన్నా ముందు వీళ్ళు నోట్లు తెలుచుకోవాలి పవన్ కళ్యాణ్ గారు నోట్లు తెలుచుకుంటే తప్ప సీట్లు తేలనటువంటి పరిస్థితి అనే విషయాన్ని దయచేసి గమనించండి పవన్ కళ్యాణ్ నమ్ముకున్న వాళ్ళు కుక్క తోక పట్టుకొని గోదావరి ఈది అవుతుంది ఆయనకి ముష్టి సీట్లు ఏదో ఇస్తారు మూడో ముప్పయో ఇరవై ఐదో ఇస్తారు వాటితో సర్దుకుంటారు సీట్లు ఏమైనా ముష్టిస్తారు కానీ క్యాష్ మాత్రం బలంగా ఇస్తారు దానికోసం ఆయన ఎదురు చూస్తున్నాడు ఎవరైనా పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఆయనతో ప్రయాణం చేసేవారు ఏమవుతారనేది ఒక వారం పది రోజుల్లోనూ లేకపోతే నెల రోజుల్లోనూ తేలపోతుందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఓకే థ్యాంక్ యూ